లోన కూర్చోవలసిందిగా కోరుతున్నాం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అన్నాపతి శివకుమార్ గారిని వేదిక మీద రావాల్సిందిగా సావధానంగా ఆహ్వానిస్తున్నారు. భీమవరపు పద్మావతి సంజయ్ రెడ్డి గారు ప్రతిభ ఎంపీపీ గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే కొల్లిపర గ్రామ పంచాయతీ సర్పంచ్ శ్రీమతి పిల్లి రాధిక గారిని వేదిక మీద రావాల్సిందిగా సావధానంగా ఆహ్వానిస్తున్నాం. పల్లం వెంకటపారెడ్డి గారిని మండల పార్టీ అధ్యక్షులు అవుతు కృష్ణారెడ్డి గారిని, జొన్నల శివారెడ్డి గారు జిల్లా కార్యదర్శి వేదిక మీద రావాల్సిందిగా సావధానంగా ఆహ్వానిస్తున్నాం. భీమవరపు శివరెడ్డి గారు కొల్లిపర ఆళ్ళ ఉత్తేజ్ రెడ్డి జిల్లా యువజన విభాగ అధ్యక్షులు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆళ్ళ ఉత్తేజ్ రెడ్డి గారు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీలత గారు ఎంపీటీసీ రెండు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సిలుమూరు ఝాన్సీ వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. కల్లం వీరారెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నాయకులు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. నెరల కుటుంబరెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు యువజన నాయకులు వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మండ్రు రాజు గారు పుదిబండి కృష్ణకిషోర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే శ్రీనివాస్ రెడ్డి మండల రైతు విభాగ అధ్యక్షులు నాయకులు తెనాలి నియోజకవర్గ సమన్వయకర్త అయినటువంటి.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారంటీ ఈ కార్యక్రమానికి సంబంధించి మండలంలో ఈ మీటింగ్ ద్వారా వైఎస్ఆర్ పార్టీ ముఖ్యమైన నాయకులు మీ అందరూ ఏ రకంగా గ్రామాల్లోకి వెళ్ళాలి, అసలు ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం, ప్రధానంగా ఈ కార్యక్రమం చేయటం ఎలా, ఇది ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే బాబు షూరిటీ మోసం గ్యారంటీ, అందరం బాబు షూరిటీ మోసం గ్యారంటీ అంటున్నాం. అసలు ఈ కార్యక్రమం మా నాయకుడు పెట్టిన ఉద్దేశం ముందు ఎమ్మెల్యేలుగా పనిచేసిన మాకు అవగాహన రావటం, అది మొదటి స్థాయి. మాతో మీటింగ్ అయిపోయినాక జిల్లా నాయకులకు అవగాహన రావడం కోసం జిల్లాలో, అది అయిపోయి మూడో విడతగా నియోజకవర్గ స్థాయిలో ముఖ్యమైన నాయకులందరూ పిలిచి మీటింగ్ అది జరిగింది. ఇప్పుడు మండల స్థాయిలో మండలం సంబంధించిన నాయకులందరితో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఈ మీటింగ్ అయిపోయిన దగ్గర నుంచి ఒక డేటు నిర్ణయించుకొని ఇక్కడ ఉన్న అన్ని గ్రామ నాయకులు గ్రామాల్లో ఈ కార్యక్రమాన్ని ఏ రకంగా తీసుకెళ్లాలన్న ఉద్దేశం ఫస్ట్ అది ముందు అది నేర్చుకుందాం, అదే అవసరం. మనం ఐదు సంవత్సరాలు ప్రభుత్వంలో పనిచేసాం. మనం మనందరం మాట్లాడుకునేది, మనందరం ఏం చెబుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు బ్రహ్మాండంగా సంక్షేమం చేశాడు, పేద ప్రజలందరికీ కులం మతం ప్రాంతం చూడకుండా బాగా సంక్షేమం అందించాడు. ఐదు సంవత్సరాలు గురించి చెప్పాడు, మీరు ఓడిపోయింది, ఇచ్చింది నిజం, ఓడిపోయింది నిజం. ఎందుకు ఓడిపోయాం? అనేక కారణాలు ఉన్నాయి. ఒక కారణం ఎవరో చెప్పలేరు, అనేక కారణాలు. ప్రజలు మోసగించబడ్డారా? ప్రజలు మోసపోయారా? ప్రతిపక్షం మోసగించిందా? అప్పుడున్న అధికార పక్షం ప్రజలకు సరిగ్గా చెప్పుకోలేకపోయిందా? ప్రజల్ని ఆశ చూపింది, ఆ ఆశకి ప్రజలు మోసపోయారు. ఇలా చెప్పుకుంటే అనేక కారణాలు ఉన్నాయి. కానీ ఒక రాజకీయ పార్టీగా వైఎస్ఆర్ పార్టీ అధికారంలో ఉన్నా అధికారంలో లేకపోయినా పేదవాడి పక్షాన నిలబడే పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ.